చిక్కుడు మొక్కకి పూత రాలిపోతుంది అంటే మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ఫస్ట్ వచ్చిన పూత అది ఏ మొక్కకైనా, ఫ్రూట్ మొక్కకైనా ఏ మొక్కకైనా కూడా ఫస్ట్ వచ్చిన పూత డెఫినెట్గా రాలిపోతుంది. ఒక్కసారి పూత నిలబడి కాయ కాయడం స్టార్ట్ అయ్యింది అంటే ఇంకా చక్కగా కాయలు కాస్తుంది. మనం టెర్రస్ మీద పాట్స్లో ఈ పాదులను పెంచుకుంటున్నాం కాబట్టి మనం కంపల్సరీ 15 డేస్కి ఒకసారి కానీ 20 డేస్కి ఒకసారి కానీ మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తూనే ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే ఎప్పటికప్పుడు మొక్కకి బలం అందుతూ ఉంటుంది అన్నమాట. బలం అందిన కొద్దీ అవి మనకి కాస్తూ చక్కగా హార్వెస్ట్ని ఇస్తూ ఉంటాయి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పెంచుకుంటున్నాం కాబట్టి మనం పాట్ సైజ్ కొంచెం పెద్దగా పెట్టుకుంటేనే మనకి ఏ మొక్కకైనా, పాదులకైనా, వంగ మొక్కలకైనా, బెండ మొక్కలకైనా, ఏ మొక్కలకైనా మనం హార్వెస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు. పాట్ సైజ్ పెద్దగా ఉంటే మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే